హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దేవుళ్ళకి హారతి ఇవ్వడం వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం దేవుళ్ళకి హారతి అసలు ఎందుకు ఇవ్వాలి అందరూ పూజ చేసిన తర్వాత హారతి ఇస్తారు కానీ అసలు హారతి ఇవ్వడం వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటో ఈరోజు తెలుసుకుందాం పూజ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ చివరిలో హారతి ఇస్తారు ఇది హిందూ మతంలో పవిత్రమైన ఆచారం ఈ పురాతన సంప్రదాయంలో దేవతలకు కాంతి ధ్వనిని అర్పించడం ఇది భక్తికి ప్రతీక దేవుని దీవెనలు కోరడం గంట కొడుతూ హారతి ఇవ్వడం దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది తరతరాలుగా వస్తున్న ఈ ఆచారం ఇప్పటికీ ఆచరిస్తున్నారు అసలు హారతి అంటే ఏంటో చూద్దాం పురాతన వేద సాంప్రదాయాల ప్రకారం హోమం అని పిలిచే పవిత్రమైన అగ్ని ఆచారాల నుంచి ప్రేరణ పొందింది ఒక సిద్ధాంతం ప్రకారం దేవాలయ గర్భగుడిలో ఉన్న పవిత్రమైన దేవతల చిత్రాలు విగ్రహాలు బయటికి కనిపించడం కోసం పూజారులు ఇలా హారతి ఇచ్చేవారు పూజారులు వేద మంత్రాలు లేదా ప్రార్థనలతో ఈ దీపాన్ని వెలిగించి తల నుంచి కాలి వరకు తిప్పుతూ దేవుళ్ళకి హారతి ఇస్తారు ఇది తరతరాలుగా విస్తరించి ఉన్న దైవిక సంబంధాన్ని ప్రేరేపిస్తుంది అసలు హారతి ఎలా ఇవ్వాలి హారతి ఇవ్వడం అంటే దేవతల పట్ల ఉన్న గౌరవాన్ని తెలియజేయడం నిర్దిష్ట నియమాలకు కట్టుబడి చేసే ఒక హారతి తిప్పుతూ ఇవ్వాలి ఒక ప్లేటు గంట పువ్వులు అగరబత్తి కర్పూరం చిన్న టవల్ నీరు వంటి అవసరమైన వస్తువులు సేకరించాలి ప్లేట్ పట్టుకుని పువ్వులు ధూపం సమర్పించడం దేవతల మీద ఉన్న గౌరవాన్ని సూచిస్తుంది ప్రతికూల శక్తుల్ని పారద్రోలడానికి ఎడమ చేతితో గంటను మోగించాలి కర్పూరం వెలిగించి దేవత ముందు వృత్తాకారంలో తిప్పుతూ ఇవ్వాలి హారతి తర్వాత శుద్ధి చేసిన కొన్ని నీటిని తీసుకోవాలి దేవుడికి దన్నం పెట్టుకుంటూ కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి హారతి గురించి శాస్త్రాలు అసలు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం హారతి ఇవ్వడం వెనుక భౌతిక మానసిక ఆధ్యాత్మిక అంశాలు కలగల్పి ఉన్నాయి హారతి ఇచ్చేటప్పుడు వృత్తాకార కదలికలో లయబద్ధంగా గంట మోగించడం వల్ల ధ్యాన ప్రశాంతమైన వాతావరణానికి దోహదపడుతుంది ఇది ఇవి మనసు శరీరం ఆత్మను సమకాలీకరించడంలో సహాయపడుతుంది ధూపం కర్పూరం చికిత్స ప్రభావాలు కలిగి ఉంటుంది బాసన ఇంద్రియాలని ప్రేరేపిస్తుంది విశ్రాంతి ఇస్తుంది సున్నితమైన పొగ పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు దీపం వెలిగించడం ప్రతిక వాదానికి మించింది జ్వాల దైవిక ఉనికిని సూచిస్తుంది చీకటిలో ప్రాలదోలుతుంది చీకటిని ప్రాలదోలుతుంది జ్ఞానోదయాన్ని సూచిస్తుంది కాంతి మానసిక స్థితిని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది హారతి సమయంలో ప్రార్థనలు మంత్రాలు జపించడం పాటలు పాడడం వల్ల ధ్వని కంపనాలు ఉత్పన్నమవుతాయి ఆధ్యాత్మిక సంబంధాన్ని పెంపొందిస్తాయి పూజ తర్వాత హారతి ఆచారం ఎందుకు అవసరం పూజ చేసిన తర్వాత హిందూ సాంప్రదాయాలలో హారతి ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది హారతి అనేది దేవత ముందు వెలిగించి దీపం భక్తి ఆచారం హారతి దేవత ఆచారం హారతి దేవత ఉనికిని ప్రేరేపిస్తుందని నమ్ముతారు లయబద్ధంగా కదలించడం వల్ల దేవత సృష్టిని ఆకర్షించడం అవుతుంది పూజ చేసేవారికి దైవానికి మధ్య ఆధ్యాత్మిక సంబంధాన్ని సృష్టిస్తుంది ధూపం కర్పూరం చేసి హారతి ఇవ్వడం వల్ల వచ్చే కాంతి సువాసన శుద్ధి చేసేవిగా పరిగణించబడతాయి ఇలా చేయడం వల్ల వాతావరణం శుభ్రపడుతుంది ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు పవిత్రమైన సాలుకూల వాతావరణాన్ని సృష్టిస్తుందని నమ్మకం